నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
కొనసాగుతున్న మినుముల సరఫరా, దిగుమతులు పెరిగే అవకాశం. ఈ ఏడాది మయన్మార్, బ్రెజిల్, టాంజానియా, థాయిలాండ్ మినుములు ఉత్పత్తి సంతృప్తికరంగా ఉన్నట్లు తెలుస్తోంది. మయన్మార్లో మినుముల పంట కోతల ప్రక్రియ జోరందుకున్నది. ఫిబ్రవరి 1 నుండి 8 మధ్యకాలంలో మయన్మార్ నుండి 20,825 టన్నులు, బ్రెజిల్ నుండి 1,225 టన్నులు, థాయిలాండ్ నుండి 550 టన్నుల మినుములు చెన్నై ఓడరేవు వద్ద దిగుమతి అయ్యాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రలో రబీ సీజన్ మినుములు ప్రారంభమయ్యాయి. దిగ్గూరు ప్రాంతం కొత్త మినుములు విరుద్ నగర్ డెలివరీ 9,000 రూపాయలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని విల్లుపురం మినుములు చెన్నై డెలివరీ 400 తగ్గి ఆంధ్రప్రదేశ్ PU 37 రకం 8,500, తెలంగాణ 402 రకం 8,700 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ముంబైలో FAQ 150 క్షీణించి 8,000, ఢిల్లీలో 8,200, SQ 9,000, చెన్నైలో 8,650, FAQ 7,950, Brazil సరుకు 9,300 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా పాలిష్ మినుములు 8,300, అన్పాలిష్ 8,300, నంద్యాల, ప్రొద్దుటూరు ప్రాంతాలలో అన్పాలిష్ మినుములు 8,880, విజయవాడలో గుండు మినుములు పాలిష్ సరుకు 11,900, నాణ్యమైన సరుకు 14,000, పప్పు 10,400 నుండి 11,400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని రాజ్కోట్, జునాగఢ్, వెరావల్లో 5,500 నుండి 8,800, మధ్యప్రదేశ్ మార్కెట్లలో 6,000 నుండి 8,775, ఇండోర్లో 5,500 నుండి 8,500, కర్ణాటకలోని బీదర్లో 4,650 నుండి 6,900, మహారాష్ట్రలోని ఉద్గీర్లో 4,000 నుండి 6,500, ఉత్తరప్రదేశ్లోని చందౌసిలో 7,300 నుండి 7,400, రాజస్థాన్లోని కోటాలో 5,000 నుండి 8,200 ధరతో వ్యాపారమైంది.